హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు ఆ విషయం గురించి ఇప్పుడు పిన్ని యాక్టింగ్ చేస్తుందన్న విషయం తెలిస్తే కానీ మనం బయటపడం కదా దాత్రి అంటే, ఇప్పుడు మనం ఒక ప్లాన్ చేద్దాం అనేసి ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. వైజయంతి వినేలాగా ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి. పక్క నుంచి ఇద్దరు చాటుగా నిలబడి జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జగదాత్రి ఏదో చెప్తానని పక్కకు తీసుకొచ్చా అని కేదార్ అంటే జగదాత్రి అంటుంది, అదే మన మావయ్య గారు పెద్ద మావయ్య గారు వీలునామాని ఎక్కడ దాచిపెట్టారో నాకు తెలిసింది కేదార్ అని అంటే, అవునా ఎక్కడ అంటే తన గదిలో సీక్రెట్ లాకర్లో దాచిపెట్టారంట, అక్కడ ఉందని తెలిసింది, వెళ్ళి మనం చూద్దాం పదా అని అంటే, సరే దాత్రి పద అనేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్తారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే వైజయంతి, అమ్మ మీరిద్దరు కలిసి సీక్రెట్ లాకర్ని ఓపెన్ చేసి ఆ వీలునామాని తీసుకుందాం అనుకుంటున్నారా, మీకంటే ముందు నేనే వెళ్ళి ఆ వీలునామాని తీసుకొని తగలబెట్టేస్తాను అని వైజయంతి వెళ్ళిపోతుంది. ఇక ఆ గదిలోకి వెళ్ళిపోయి ఓపెన్ చేసి అందులో పేపర్స్ వెతుకుతూ ఉంటుంది. కేదార్ జగదాత్రి ఇద్దరు కూడా వచ్చేస్తారు. వచ్చి తనని అలా చూస్తూ ఉంటారు. వైజయంతిని వెనుక నుంచి చూసి కేదార్ షాక్ అయిపోతాడు. వైజయంతి వీలునామా కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.